నమస్కారం, అవంతిక టీవీకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. ఎన్టీఆర్ జిల్లా బిజెపి ఆధ్వర్యంలో బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు పార్టీ కార్యక్రమాలపై సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఎన్టీఆర్ జిల్లా బిజెపి ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణపై సుదీర్ఘ చర్చ జరిగింది. గ్రామస్థాయిలో బిజెపి జెండా ఆవిష్కరణలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న విషయంలో సమస్యల పరిష్కారం, క్షేత్రస్థాయిలో నాయకత్వం పటిష్టం వంటి అంశాలపై ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ అధ్యక్షతన చర్చ జరిగింది. బిజెపి రాష్ట్ర కార్యాలయం నందు ఎన్టీఆర్ జిల్లా బిజెపి అధ్యక్షులు శ్రీ అడ్డూరి శ్రీరామ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లాల మండల అధ్యక్షుల మరియు జిల్లా రాష్ట్ర పదాధికారుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ నాయుడు, ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ బ్రహ్మం గారు, ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శులు కోళ్లపల్లి గణేష్, పిట్టల గోవింద్, అనేపాగ శ్రీకాంత్, బీజేపీ పెద్దలు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అత్యుత్తమైనటువంటి స్థానం. ఆ స్థానం దక్కాలి అంటే ఎంతో కృషి చేస్తేనే కానీ, ఎంతో పట్టుదల ఉన్న వ్యక్తులకి మాత్రమే ఆ స్థానం. పార్టీని ముందుకు తీసుకెళ్ళడం అనే నమ్మకం కలిగిన సందర్భంలోనే ఒకటి రెండు ఉండొచ్చు, మన జిల్లాలోని ఒక రెండు మూడు స్థానాలు మండలాలు ఉండొచ్చు, ఎవరు లేక ఎవరినో పెట్టి ఉండ ఉండి ఉండొచ్చు. కానీ మండల అధ్యక్షుడు మాత్రం ఇచ్చిన సందర్భంలో సమర్థత, సామర్థ్యం ఇవన్నీ కూడా చూసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మండల అధ్యక్షులకి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక